Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాము. ఈ బుధవారము, రేపు బుధవారము మరి ప్రార్థనలు లేవు, గమనించండి. ఆ తదుపరి కొద్ది వారాలు సాయంకాలము ఆరున్నర నుంచి తొమ్మిది గంటల వరకు ఏర్పాటు చేయబడుతుంది. ఒక నాలుగైదు బుధవారాలు అందరూ గమనించగలరు. ఎండలు తీవ్రత వల్ల మరి సాయంకాలానికి మార్చడం జరుగుతుంది. ఈ బుధవారము పై బుధవారము ప్రత్యేకమైన ప్రార్థనలు, విబిఎస్ కార్యక్రమాలు, మీటింగ్స్ వల్ల ఈ రెండు బుధవారాలు ఆపడం జరిగిందని అందరూ గమనించగలరు. కనుక మీ మీ గృహములలో మాత్రము మానక ఒక వన్ అవరు ప్రార్థించుకొని ముగించమని మనవి చేస్తున్నాం. మార్నింగ్ షార్ట్ మెసేజ్ వినండి, ప్రార్థన చేసుకోమని మనవి చేస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని యొక్క మాటలు మనము ధ్యానం చేద్దాం. నిన్నటి దినము వివాహము అన్న విషయం గురించి మాట్లాడుకున్నాం. అయితే రెండోదిగా యోహాను సువార్త రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చూస్తే యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి అనే మాట కనబడుతుంది. కానా అనే ఊరిలో జరిగిన వివాహమునకు యేసుక్రీస్తు పిలువబడ్డారు. ఆ కుటుంబస్తులు యేసుక్రీస్తుని వారికి వారి కుటుంబంలో జరుగుతున్న శుభకార్యానికి యేసయ్య కూడా రావలసిందిగా కోరారు. ఎందుకంటే శుభకార్యములో యేసుక్రీస్తు వచ్చి కూర్చున్నట్లయితే ఆ కుటుంబానికి దీవెన, ఆ కుటుంబానికి ఆశీర్వాదం. మీ ఇంటిలో ఏ చిన్న కార్యము జరిగినా మొదటి స్థానము ప్రభువుకి ఇవ్వాలి. అంటే ప్రార్థనాపూర్వకంగా జరగాలి. దేవుని సేవకులు అలాగే దేవుని బిడ్డలు ఆ కార్యక్రమంలో పాల్గొనేలాగా చూడాలి. ఎప్పుడైనా కానీ కనీసం దేవుని సేవకుడు ఆ కార్యక్రమంలో పాల్గొంటే సేవకుడు దేవుని యొక్క చిత్తం జరిగించేవాడు గనక, సేవకుడు దేవుని ప్రతినిధి గనక, సేవకుడిని ఆహ్వానిస్తే ప్రభువుని ఆహ్వానించినట్లు. కనుక మీ గృహాలలో ఏ కార్యక్రమము, శుభ కార్యక్రమం ఏది జరిగినా కానీ అక్కడ దేవుని సేవకుడు ఉండటము అది జయానికి గుర్తు, అది ఆశీర్వాదానికి గుర్తు. అందుకే కాబోలు ఆ వివాహమునకు యేసుక్రీస్తుని వారు రమ్మని కోరారు. అయితే ఆయన ఎక్కడికి వెళ్ళినా శిష్యులు లేకుండా వెళ్ళలేదు. మార్కు సువార్త మూడు ఏడులో ఉంటుంది.
శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిస్తాడో వాడు తన ప్రతిఫలము పోగొట్టుకోడు మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నారు ప్రభు. ఆనాడు కానాలోని పెండ్లి ఇంటి వారి ఆహ్వానమును మన్నించిన ప్రభు వారి ఇంట అడుగుపెట్టి ఆ పెండ్లింటి వారికి ముఖ్య అతిథిగా వెళ్ళాడు. అంతేకాదు, ఆ పెండ్లి విందులో ద్రాక్షారసం కూడా అయిపోయింది. అయితే నీటిని ద్రాక్షారసంగా మార్చి గొప్ప అద్భుత కార్యాన్ని జరిగించారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకు ప్రతినిధులుగా ఉన్న ఆయన శిష్యులు లేక దైవ సేవకులను మన ఇంట చేర్చుకుని వలని దేవుని వాక్యము మనకి హెచ్చరిక చేస్తుంది. ఆ రోజు పాత నిబంధన గ్రంథంలో చూస్తే సారేపతి సహోదరి ఏలియా ప్రవక్తని ఇంట్లో చేర్చుకున్నడు ద్వారా, చిన్న అప్పము ఇచ్చుడు ద్వారా మరి భూమి మీద దేవుడు వర్షం కురిపించే వరకు వారి తొట్టిలో పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు. కనుక దేవుని సేవకుని ఆహ్వానించడం ద్వారా కరువు కాలంలో కూడా ఆ కుటుంబం పోషించబడింది. కనుక దేవుని బిడ్డను ఆమె చేర్చుకున్నందున తన ఇంట్లో గొప్ప ఆశీర్వాదాన్ని చూడగలిగింది. అలాగే షూనేమి పట్టణానికి చెందిన గనురాలు అనే స్త్రీ ఉంది కదా, ఎలీషా అనే దైవజనుడిని చేర్చుకునినందున మరుసటి ఏటా ఈ ఋతువున నీ కౌగిట కుమారుడు ఉంటాడని ఆమెతో చెప్పాడు. సంతులేని ఆమెకు దేవుడు గర్భఫలము దయచేశాడు. అలాగే నూతన నిబంధనలో మార్తా మరియలు ప్రభువును తమ ఇంట చేర్చుకున్న ద్వారా నిజంగా చరిత్రలో స్వర్ణాక్షరాలతో లెక్కించదగిన అద్భుత కార్యమును వారు చూడగలిగారు. దైవ సేవకులను నీ ఇంట చేర్చుకుంటూ ఆ కార్యక్రమాలకి ఆహ్వానిస్తున్నప్పుడు నీ కుటుంబానికి అది ఎంతో దీవెన, ఎంతో ఆశీర్వాదం. కానాలోని వివాహమునకు ఆయన శిష్యులు కూడా పిలువబడిరి అనే మాటను మనం చూస్తున్నాం. కనుక దేవుని సేవకులను, దేవుని బిడలను ప్రతి శుభకార్యంలో ఉండుట అది నీ కుటుంబానికి ఎంతో దీవెన అని బైబిల్ సెలవిస్తుంది. అలాగున ఆహ్వానిద్దాం. మన కుటుంబాలు ఆ విధంగా అట్టి విధంగా దీవించబడదాం. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, నిన్నటి దినము వివాహము గురించి మీరు మాతో మాట్లాడారు. ఈరోజు కానా అనే ఊళ్ళో జరిగిన వివాహమునకు మీరు అటెండ్ అయ్యారు.
రెండోది, ఆ పెళ్లిలో ఉన్న లోటును మీరు తీర్చి అక్కడ సమృద్ధినిచ్చారు. మీరు ఏ ఏ కుటుంబం అయితే మిమ్మల్ని ఆహ్వానిస్తుందో, మీ పేరున ఏ సేవకులనైతే ఆహ్వానిస్తారో ఆ కుటుంబానికి దీవెన ఆశీర్వాదము అని మీ వాక్యం సెలవిస్తున్నది. కనుక అట్టి విధంగా ప్రభువా అనేకులుగా నాయన సేవకులని అలాగే దేవుని ప్రజల్ని ఆహ్వానించి ఆ కుటుంబాలు దీవించబడడానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినం ప్రాముఖ్యంగా పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు ఎవరైతే చేసుకుంటున్నారో, అలాగే బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా దీవించండి. ఏ సంబంధమైన ఆశీర్వాదాలు, పర సంబంధమైన ఆశీర్వాదాలు దయచేయమని ప్రాముఖ్యంగా ప్రార్థన చేస్తున్నాం. మీ కొందనాలు. ఏ కుటుంబాలలో ఏ విధమైన అయ్యా ప్రార్థన అవసరతలున్న, శరీర బలహీనతలతో ఉన్నారేమో, మరణకరమైన వ్యాధులతో బాధలతో ఉన్నారేమో, చీకటి శక్తుల నుండి వారికి విడుదల దయచేయండి. కోర్టు సమస్యల నుండి విడుదల దయచేయండి. బయట రావలసిన ధనము వారికి ఇప్పించండి. వారికి కలిగిన రుణ బాధలు మీరు విడిపించండి. ప్రతి కుటుంబంలో సమాధానం, ప్రతి కుటుంబంలో నెమ్మది, ప్రతి కుటుంబంలో సమృద్ధిని మీరు దయచేయండి. వారి హృదయ ఆలోచనలు ప్రభువా అయ్యా ప్రతి ప్రార్థనకు మీరు జవాబివ్వండి. మీ గొప్ప ఆశీర్వాదం, మీ గొప్ప దీవెనతో నింపి ఈ దినమెల్లా మీ బిడ్డలు జ్ఞాపకం చేసుకోమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి. Amen, amen. God bless you. ఈ ఉదయకాలమందు ప్రభు మీకు తోడై ఉండును గాక.